వంటగది ఇప్పుడు చూపించాను కదా. ఇక్కడ ఇంకొక లైట్ వేస్తేనే నాకు కొద్దిగా వెలుతురు అనేది ఉంటుంది. ఎందుకంటే మా ఇంటి ఎదురుగా ఇల్లు కట్టారు, అందుకనేసి రెండు లైట్లు వేస్తే కానీ మాకు వెలుతురు రాదు. ఇప్పుడు నేను కీమా చూపించాను కదా, కీమా ఇదిగోండి వీడి కోసం. వీడంటే పాపం వీడు ఒక్కడే తిన్నాడు చూడండి, పాపం బొజ్జున్నాడు. ఇప్పుడే ఇప్పుడే పాలు తాగేసి కొద్దిగా ఫుడ్ తీసుకున్నాడు, పడుకున్నాడు హ్యాపీగా. అయితే పడుకున్నప్పుడు అయితే డిస్టర్బ్ అయితే ఎవరైనా చేయమండి పాపము. ఇది నా ఇల్లు, ఇది నా మంచం అన్నట్టుగా పడుకుంటాడండి వీడు హ్యాపీగా అసలు. వీడి బ్రదర్ ఇంకొకడు ఉన్నాడు, చూపిస్తాను. వాడైతే కనుక అసలు తినడము పరిగెత్తడము ఇంట్లో అసలు ఉన్నాడు. అది మా బాల్కనీ అండి, బకెట్ పెట్టాను కదా అక్కడ. ఒక్కొక్కసారి వాష్ చేస్తుంటాను బట్టలు, గిన్నెలు కూడా ఎక్కువ నేను అక్కడే బట్టలు అయితే గిన్నెలు అయితే అక్కడే తోముతానండి. ఎక్కువ సింకులు అయితే నేను తోమను, ఎందుకంటే గిన్నెలు అనేటివి నాకు చాలా ఎక్కువ పడతాయి. అందుకనేసి నేను బట్టలు అయినా సరే కొన్ని కొన్ని అంటే వాష్ మిషన్ మిషన్ ఉంది, మిషన్ ఉన్నా కానీ సరే నేను బట్టలు మాత్రం అక్కడే ఎక్కువ వాష్ చేస్తాను. అంటే కూర్చొని మనం ఉతుకున్నట్టుగా ఫ్రీగా ఉండదు. అందుకనేసి కొన్ని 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 రోజువారీ బట్టలు అయితే కనుక వాషింగ్ మిషన్లో వేస్తాను. కొద్దిగా ఎక్కువగా అంటే మాసిపోయి ఉంటాయి కదా బట్టలు, అలాంటివి మాత్రము చేత్తో ఉతికేస్తాను. ఇప్పుడు మ్యాటీలు కూడా అక్కడ పెట్టాను, పాపవి కొద్దిగా రెండు చున్నీలు ఉన్నాయి అందుకనేసి అక్కడ పెట్టాను. ఈ పని అయిపోయింది కదా మొత్తానికి, అందుకనేసి ఇంకా ఆ పని మొదలు పెట్టాలి. ఇలా ఉంటుందండి మా ఇల్లు. చూస్తున్నారా? ఫ్యాన్లు చూడండి ఒకసారి, ఫ్యాన్ల సైడ్ కూడా గమనించండి మీరు. ఎందుకంటున్నా ఫ్యాన్లు ఎందుకు చూడమంటున్నానంటే ఫ్యాన్లు అస్సలు దుమ్ము అనేటివి లేవు చూడండి. చూస్తున్నారు కదా, అస్సలు దుమ్ము దుమ్ము ధూళి అస్సలు లేవు కదా. నీట్గా ఉంది కదా ఇల్లు. నీట్గా మనం పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ప్రతిరోజు ఎవ్రీడే నేను మార్నింగ్ లేచిన వెంటనే గిన్నెలు కడగడము, కబోర్డులు తుడుచుకోవడము. ఈ కబోర్డుల్లో కూడా చాలామంది దుమ్ము ధూళి అలా వదిలేస్తుంటారు. అవి ఎప్పుడు అప్పుడు మనము శుభ్రాలు చేసుకుంటే మనకు కబోర్డ్స్ కూడా, అంటే కిటికీలు, కబోర్డ్స్ కాదు కిటికీ, అది కూడా మనకు నీట్గా ఉంటుంది అనమాట. కాంబినేషన్ సైడ్స్ కిటికీకి. పిల్లల కోసము కంప్యూటర్ అండి. ఏదైనా కానీ సరే ఎప్పుడైనా కానీ సరే వాళ్ళ కొరకు చేసుకోవాలన్నా కానీ సరే కంప్యూటరు. కంప్యూటర్ దగ్గర కూడా ప్రతిరోజు నేను ఒక క్లాత్, మంచి కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం డస్ట్ అంతా శుభ్రం చేస్తూ ఉంటాను.
చూస్తున్నారు కదా, అవి కరెంటు బోర్డులండి. ఇది వచ్చేసి ఎప్పుడైనా వర్షాలు వస్తాయి కనుక తక్కువ మంది తీసుకొని వెళ్ళాల, అలా అందుబాటులో పెడతాను అనమాట గొడుగులు కూడా నేను. ఇది మాత్రం కబోర్డ్స్. కబోర్డ్స్ అమ్మా ఎందుకు అలాగున్నాయి మరి అన్నీ బాగానే ఉన్నాయని మీరు అనుకోవచ్చు. కబోర్డ్స్లలో ఏమి కాదండి, అమెజాన్ నుండి ఏమన్నా బాక్సులు తెప్పించుకుంటారు కదా పిల్లలు, ఆ బాక్సులు అనేటివి మా అబ్బాయి పాడేనివుడు. ఎందుకంటే దానికి టైమ్స్ ఉంటాయి మనకు, రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలలు అలాగా. అందుకనేసి ఆ అబ్బాయిలు ఏమంటారంటే, మమ్మీ ఆ అట్టాలు అసలు బాక్సులు పాడేయొద్దు నువ్వు, అలాగే ఎత్తిపెట్టు, ఎందుకంటే ఎప్పుడైనా కానీ సరే రిటర్న్ ఇవ్వాలంటే కనుక మనం ఇవ్వచ్చు కదా అందుకనేసి అని చెప్తారు మా పిల్లలు. అందుకనేసి నేను అవి ఎత్తి పెడుతుంటాను. చూస్తున్నారు కదా, ఇది మా ఇల్లు. ఇది మొత్తానికి హాలే. అప్పుడు నేను అక్కడి నుండి చూపించాను కదా హాలు, ఇప్పుడు ఇక్కడి నుండి చూపిస్తాను. ఇప్పుడైతే మీకు స్పష్టంగా అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, మంచాన్ని కూడా చూడండి, అస్సలు ఎక్కడ డస్ట్ అనేది ఏమి ఉండదు. ఫ్లోర్ చూసినప్పుడల్లా ఇంకొక క్లాత్ తీసుకొని నేను డ్రై ఉన్న క్లాత్ తీసుకొని మంచం మీద ఉన్న డస్ట్ కూడా నీట్గా శుభ్రంగా చేస్తూ ఉంటాను. అప్పుడు మరి డోర్ కూడా కొద్దిగా దుమ్ము ధూళి ఏదైనా కానీ సరే ఉందనుకోండి, అది కూడా నేను చాలా నీట్గా తుడుస్తూ ఉంటానండి ప్రతిరోజు. ఇంకా ఇదే పనే నాకు, ఇంకా వంట చేయడము, గిన్నెలు కడగడము, తడుగుళ్ళు, ఫ్లోరు. ఆ గిన్నె ఎందుకు పెట్టానంటే చిన్న బౌల్లో అందులో వాటర్ వేసి పెడుతుంటాను. చూపించాను కదా మా పిల్లికి, అది చిన్నది అండి. అది ఒక రెండు మూడు నెలలు అయింది మా ఇంటికి వచ్చేసి. పాపము భయపడద్దు. కబోర్డ్స్ ఎలా పెట్టారు చూడండి, నేను సర్దడము మా పిల్లలు చూడండి. మా అబ్బాయి చదువుకుంటున్నాడు, కాకపోతే ల్యాప్టాప్ ఎలా పాడేశాడు చూడండి. ల్యాప్టాప్, ఆ కరెంటుది వైరు, వాటర్ బాటిలు. ఇప్పుడే నేను స్నాక్స్ తీసుకొని వచ్చాను వాడికి, ఆ తినేసి ఆ గిన్నె అక్కడే పాడేశాడు. ఆ బుక్స్ చూడండి. ఇప్పుడు పెద్ద చిన్న పిల్లిని చూపించాను కదా, ఇది పెద్దదండి. ఇదైతే ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది మన ఇంటికి వచ్చి కదమ్మా. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందా?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది.
అయిందా? వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యిందండి. ఇది చాలా మంచిదండి. అసలు ఎంత ప్రేమ చూపిస్తుంది అంటే మా మీద చాలా ప్రేమ చూపిస్తుందండి. అసలు బయట ఎక్కడ కనిపించినా కానీ సరే యూకి అంటే మనకు అర్థం కావు, కానీ అర్థం అంటే మనము మేమే స్వయాన పెంచుతున్నాం చిన్నగా ఉన్నప్పటి నుండి కాబట్టి అది మేము ఏమంటున్నామో మొత్తానికి క్యాచ్ పడుతుంది, ప్రతి మాట దానికి అర్థమైపోతుంది.
మా అబ్బాయిని అయితే నేను స్కిప్ చేసేస్తున్నాను, చూపించడం లేదు. కాకపోతే జస్ట్ అలా చూపిస్తాను సగం వరకే. వాడు చదువుకుంటున్నాడు, వాడి ఫేస్ అయితే నేను చూపించను. చూపించాను అనుకోండి వాడే యూట్యూబ్లో పెట్టేది. వాడు లేకుండా మాత్రం జాగ్రత్త పడతాడు ఎప్పుడైనా కానీ సరే. అందుకనేసి వాడి ఫేస్ పెట్టినా కానీ సరే వేస్ట్ నేను. అందుకనేసి వాడి ఫేస్ అయితే నేను పెట్టడం లేదు ఇక్కడ. కాకపోతే చూపిస్తున్నాను అనమాట. అంటే నేను మంచానికి శుభ్రంగా నీట్గా సర్దుతానండి. మార్నింగ్ లెగిసిన వెంటనే ఇల్లు ఎలా సర్దుతానో ఇది కూడా అలాగే సర్దేస్తాను. మంచం అంత పెద్దగా ఉంది చూడండి, బెడ్రూమ్ ఎంత పెద్దగా ఉందో మంచం కూడా అంత పెద్దగా ఉంది. కాకపోతే కనుక మంచం నిండా వాడు ఒక్కడే కూర్చుంటాడు. బుక్స్ ఒక పక్కన, బాటిల్ ఒక పక్కన, ల్యాప్టాప్ ఒక పక్కన, అలాగా అలా చేస్తుంటాడు అనమాట. ఏట్రా అలా చేసేస్తున్నావు అంటే ఇంకా ఏం మాట్లాడు అనమాట, చిరాకు. ఇంకా ఏమైనా మాట్లాడదాం మనం అన్నా కానీ సరే వాడికి ఎక్కువ చిరాకు. సరేలే అనేసి వదిలేస్తుంటాను, పోనీలే అనేసి. చూస్తున్నారు కదా, మంచాల కింద కూడా డస్ట్ అనేది ఎక్కడ ఏం కనిపించదు మీకు, చాలా నీట్గా ఉంటుంది. ఇంటికి నేను ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తానండి ఎప్పుడైనా కానీ సరే. ఇంటికి ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తానంటే ఇంకా ఎవరైనా కానీ సరే బయట నుండి ఇంటికి వచ్చారనుకోండి, ఫస్ట్ చూసేది మన ఇల్లు. అందుకనేసి ఇల్లు అంత నీట్గా పెట్టుకుంటే అంత మంచిదనేసి ఇక్కడైతే ఇంకా నేను బట్టలు ఐరన్ చేయాలని పెట్టాను. మరి మీరు ఏమనుకోకండి, అన్నీ బాగానే ఉన్నాయి కానీ మరి బట్టలు ఎందుకు అక్కడ ఉన్నాయి అని చెప్తే ఇంకా ఐరన్ చేద్దామనేసి అక్కడ పెట్టాను అనమాట. అంటే బే అందుబాటులో ఉండాలా బే ఫాస్ట్గా అనేసి ఐరన్ చేసి బట్టలు అయితే నేను చైర్లోనే అలా పాడేస్తాను అనమాట. ఐరన్ చేసిన తర్వాత మళ్ళీ ఎత్తి పెడతాను, సర్దేస్తాను అనమాట. ఇది మా ఇండ్లు. మీకు టైం కూడా చూపిస్తున్నాను, కరెక్ట్గా పదకొండు ఇప్పుడు టైము. ఇంకా ఐదు నిమిషాలు ఫాస్ట్ పెట్టాము, ఎందుకంటే మా పిల్లలు కాలేజీకి వెళ్తుంటారు. అందుకనేసి ఒక ఐదు నిమిషాలు ఫాస్ట్ ఎందుకు పెడతామంటే మేము టైం ప్రకారంగా పెట్టామనుకోండి ఐదు నిమిషాలు లేట్ వెళ్తారు, అందుకనేసి అలా పెడతామన్నమాట. ఇది మా ఎంట్రన్స్ చూపించాను. అటు పక్క నుండి అటు నుండి ఇటు వస్తారనమాట. ఇవి మా ఇంటి మెట్లు. బయట లైట్ వేయాలి ఒక్కొక్కసారి, వేయకపోతే. ఇవి మా ఇంటి రూటు, మా మెట్లు. ఇదిగో ఈ పక్కన ఇల్లు కట్టారు కదా, ఈ గోడ వచ్చింది మా ఇంటికి, అందుకనేసి కొద్దిగా మా ఇంటికి చీకటి, అంటే ఇంటి ఈ ఫ్లోర్ వరకే, మరి పై ఫ్లోర్కి అయితే కనుక పర్వాలేదు. ఇలా ఉంటుంది మా ఇల్లు. ఇంకా బ్యాలెన్స్ వర్క్ ఉందండి నాకు, అంటే కనుక కొద్దిగా బాగా మెట్లు తుడుచుకొని వెళ్ళాలి. ఇవి కూడా నేను ప్రతి ఎవ్రీడే అనండి, పైనుండి ఇటు పైనుండి కింది వరకు తుడుచుకొని వెళ్ళిపోతుంటాను ప్రతిరోజు. చూస్తున్నారు కదా, ఇంకా ఎక్కువ చూపిస్తే బోరు కొడుతుంది మీకు, అందుకనేసి స్టాప్ చేసేస్తున్నాను. ఎందుకంటే స్నాక్స్ ఉంది కదా, సాయంత్రం చూపించాలో మరి నేను, అందుకనేసి లెంత్ బాగా పొడవు అయిపోద్ది, అందుకనేసి ఆపేస్తున్నాను. ఓకే.